Hello beautiful people, welcome to my YouTube channel Explore with Harini. ముందుగా అయితే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారో మీ అందరికీ హాయ్. నా పేరు హరిణి. నా vlogs, food, travel and shopping related. If you are interested please subscribe to my channel. ఈరోజు మనం వెళ్ళిపోతున్నాం లండన్ బ్రిడ్జ్ కండి. సో అందుకని మేము రైల్వే స్టేషన్కి వచ్చేసాం. మనం క్విక్గా వెళ్ళిపోయి లండన్ బ్రిడ్జ్ని అయితే Explore చేసేద్దాం పదండి. నేను మా హస్బెండ్ వెళ్తున్నాం, రండి వచ్చేయండి.
అవును కదా, కింద చెప్పులు కూడా చాలా హైట్ ఉన్నాయి. ఇది లండన్ బ్రిడ్జ్ కి దగ్గరలో ఉన్న జనరల్ స్టోర్ లాగా అండి. అంటే రోడ్డు మీద అన్ని పెట్టి అమ్ముతారు కదా, మనకి తక్కువ చీప్ అండ్ బెస్ట్ లో. మనకి ఎలా ఇండియాలో మనం చూస్తుంటాం కదా లోకల్ షాప్స్, అలాంటి లోకల్ షాప్. ఇక్కడ ప్రతి హుడ్డీ 1 పౌండ్, 1.5 పౌండ్, అంటే 150 రూపీస్ ఇండియన్ రూపీస్లో అదనమాట. చిన్ని స్టోర్, అన్నీ ఉన్నాయి మనకి. నిన్న మనము చూసాం కదా ఇంతకు ముందు లాస్ట్ వీడియోలో, అలాంటివే కాకపోతే కొంచెం చీప్ క్వాలిటీవి, తక్కువ క్వాలిటీవి, ప్రైస్ తక్కువలో ఉన్నాయన్నమాట అవి.
బాగుంది కదా లైటింగ్ అదంతా,
బాగుంది.
ఇది కూడా బాగుంది. ఆటో లాంటి దాంట్లోనే ఇలా బైక్ పెట్టి కింద వెనకాల పెట్టారు కదా, ఆటో ఉండి చూడు మామూలు మన ఆటో, అలాగే దానికి ఇలా హోల్ బాగుంది. సైకిల్ లాగా తొక్కడమేనే.
చూడండి అండి లండన్ నైట్ వ్యూ. ఇంకా పైకి వెళ్తే బాగా కనిపిస్తుంది ఎట్లా ఎక్కాలో. నైట్ లండన్ వ్యూ ఇది.
ఫోన్ దాంట్లో వదిలేవుతాడు.
మా ఆయన భయపడుతున్నాడు ఫోన్ ఆడ వదిలేస్తాను నన్ను.
పోయినా నడిచి నడిచి నా వల్ల కాదమ్మా.
1 కిలోమీటర్ నడవాలా? బో, 1 కిలోమీటర్ అంటే అయ్యే పని కాదే. కిలోమీటర్ అంటే అండి ఎప్పుడు నడవాలో నాకు అర్థం కావట్లా. ఇంకా నడుస్తానే ఉన్నా. చూడండి ఎంత బాగుందో.
ఎంత బాగుందో కదా ఇదంతా. ఫేస్ గార్డెన్ అంట. క్లోజ్ చేశారు. లోపల చూడు ఎంత బాగుందో, ఫ్లవర్స్ అవి కనిపిస్తున్నాయా?
అని ఆర్టిఫిషియల్, రియల్ కాదు, ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్. నువ్వు ఇంత ఎత్తు ఎలా ఎక్కుతారు అసలు?
అక్కడ కాలు పెట్టా అంతే.
చాలా బాగుంది. I love you, love you my dear husband.
Love you too.
ఏంటిది ఇది?
షిప్ అనుకుంటా.
చూడు ఎలా తిరుగుతున్నాయి. ఇది బాగుంది అండి చాలా చూడ్డానికి. ఒక షిప్ లాగా ఏదో ఉంది కొంచెం వాటర్లో, చాలా బాగుంది చూడ్డానికి. పైన చూడు ఇలా రౌండ్ అవుతుంది సర్కిల్, కనిపిస్తుందా? ఎంత బాగుందో నీ లైటింగ్ ఇదంతా. నైట్ అంతా ఇలాగే ఉండిద్ది అనుకుంటా కదా. క్లోజింగ్ ఏముండదు లండన్ బ్రిడ్జ్కి?
తెలియదు హన్నీ నాకు కూడా
తెలీదా? ఇన్నిసార్లు వచ్చావుగా, నేనే థర్డ్ టైం, నువ్వు ఇంకా చాలాసార్లు వచ్చావుగా, తెలీదా?
తెలియదు అంటే మళ్ళీ తెలియదు అని అడుగుతావు
నిజంగా అండి ఇక్కడ అట్మాస్ఫియర్ అదంతా చాలా అంటే చాలా బాగుంది. ఆ లైట్ సెట్టింగ్ కానీ అన్ని ఫ్లవర్స్ ఫ్లవర్స్ గా చాలా అంటే చాలా బాగుంది. నిజంగా నాకు చాలా బాగా నచ్చింది. కొంచెం ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అని చెప్పొచ్చు, అంత బాగుంది, ప్లెజెంట్ గా ఉంది. కొంచెం కొంచెంసేపు ప్రశాంతంగా అలా రిలాక్స్ అవ్వచ్చు.
అంటున్నా.
ఇంకా చూస్తేనా ఇది ఏడ్చింది, మీరు బాగా అన్ని ఎంజాయ్ చేస్తున్నారు, నన్ను ఎక్కడికి తీసుకెళ్ళట్లేదు అని ఏడ్చింది.
అవును
ఆమె నెక్స్ట్ వచ్చేటప్పుడు తీసుకొస్తాగా అప్పుడు.
అంతే.
పాతకాలం స్టైల్లో లాగుందండి బార్ అంతా, చాలా బాగుంది చూడటానికి. మేము ఇందాక నుంచి తిరుగుతున్నాం కానీ అండి ఇంకా ఇదిగో ఈ షిప్ దగ్గరే ఉన్నాం.
అసలు కనపట్లేదే,
ఇంకా నడవాలి, ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టింది అనుకుంటా, నడుచుకుంటూ వెళ్ళాలి.
పక్కనే ఉంది.
అంతేనా? లండన్ బ్రిడ్జ్, సారీ అండి, దగ్గరకు వచ్చేసాం. ఇంకా కొంచెమే, ఒక 10 minutes అంతే వాక్, పక్కనే ఉంది. ఈ షిప్ చూడండి, అదేంటి యుద్ధ నౌక, యుద్ధ నౌక ఎంత బాగుందోనండి. కెమెరా కొంచెం అంత బాగా సపోర్ట్ చేయట్లేదండి, అంటే బ్లర్ వస్తుంది నైట్ టైం కదా, కానీ బాగుంది.
అక్కడ షిప్ ఉంది కదా అండి, అది నేను ఇది నేను రావడం థర్డ్ టైం లండన్ బ్రిడ్జ్కి. ఈ 3 టైమ్స్ నేను ఇక్కడే ఉన్నది. మరి అదేంటో నాకు అర్థం కావట్లేదు, మరి ఎక్కడికి వెళ్ళదో, మరి అలాగే ఉండిద్దో. అక్కడ లోపలికి వెళ్ళొచ్చు అనుకుంటా, అలా ఉండిద్ది అనుకుంటా, వెళ్తున్నారు కొంతమంది.
వెళ్ళొచ్చు అనుకుంటానే, వెళ్ళి చూద్దాం.
మనం వెళ్దాం. మనం వెళ్దాం, చూద్దాం.
అక్కడికి వెళ్ళి ఇది థర్డ్ టైం నేను సేమ్ ప్లేస్లో చూస్తున్నా. ఒకసారి వెళ్ళి కనుక్కోవాలి అసలు అది మనం వెళ్ళడానికా లేకపోతే జస్ట్ ఎక్స్పీరియన్స్ చేయడానికా అనేది చూద్దాం వెళ్ళి.
ఇది ఊబర్ బోట్ అంట అండి. ఊబర్ బోట్ అని ఉంది. నేను మీకు చూపించాను కదా పడవ, అది ఊబర్ బోట్ అని ఉంది. Is not wheel chair accessible. మనం టికెట్ తీసుకోవాలనుకుంటా, అసలు ఏంటో మనకు తెలియదు, ఒకసారి నేను కనుక్కుంటా అండి.
Excuse me, what is this? Hi. We have to take tickets from Oyster card. If we don't have Oyster card, Apple. Okay. Thank you.
సరే, నీకు ఎలా రావాలో అర్థమైందిగా. రేపు ఒకటి ఎప్పుడు నువ్వు మళ్ళీ రా ఒకదానివి.
అదిగోండి, అది కనిపిస్తుందా మీకు? యుద్ధ విమానం, సారీ, యుద్ధ నౌక ఉండిద్ది కదా, నావీ. ఇది నావీ షిప్పా, నావీ క్రూయిజా? నావీ షిప్ అండి, నావీ వాళ్ళ షిప్ అన్నమాట. అది ఎంత పెద్దగా ఉందో అని దానికి శాటిలైట్ సంబంధించిన అవన్నీ పైన అవన్నీ ఉన్నాయి చూడండి. ఇదే లండన్ చూడండి. కొంచెం అన్నా లేదు.
మా ఆవిడ కొంచెం కోపంగా ఉందండి, వీడియో తీసుకుంటున్నాను, ఏమనుకోకండి. మా ఆవిడ కొంచెం కోపంగా ఉంది. మా ఆవిడ అప్పుడప్పుడు అంతేనండి. చూడండి, మేము లండన్ బ్రిడ్జికి వచ్చేసాం ఈరోజు. నేను మా ఆవిడ హరిణి మీకోసం చూపిస్తున్నాను. Explore with Harini. Please subscribe channel. Please subscribe, please subscribe. గంట సింబల్ పగిలిపోవాలి రేపటికి. హరిణి ఇటు చూడు, మీ వ్యూస్ కోసం ఏదైనా చెప్పు.
ఏం చెప్పను నేను.
ఎంత బాగుందో కదా చూడటానికి, మంచి స్మెల్ వస్తుంది. ఏదో తినేది.
అదిగోనండి, అదే లండన్ బ్రిడ్జ్ అనమాట. యాక్చువల్గా లండన్ బ్రిడ్జ్ని 1209వ సంవత్సరంలో కట్టారండి. తర్వాత తర్వాత అది ఓల్డ్ బ్రిడ్జ్ 1209లో కట్టింది. తర్వాత తర్వాత మోడిఫికేషన్ జరుగుతూ జరుగుతూ ఇప్పుడు ఉన్నదైతే ఇది న్యూ లండన్ బ్రిడ్జ్ అనమాట. దీన్ని లండన్ బ్రిడ్జ్ అని ఎందుకంటే ఇది బ్రిడ్జ్ ఫర్ లండన్ టవర్. అక్కడ మీకు అదేంటి మన చార్మినార్ టైప్లో కనిపిస్తుంది కదా, అది లండన్ టవర్ అండి. దానికి వేసిన బ్రిడ్జే ఈ లండన్ బ్రిడ్జ్ అనేది. దీనికి వాడిన స్టోన్ ఉండిద్ది కదా, రాయి, అది 600 ఇయర్స్ బ్యాక్ది, అంటే 600 సంవత్సరాల క్రితం బ్యాక్ది అనమాట. ఈ మధ్యలో మిడిల్లో ఉంది కదా, రెండు ఆ స్తంభాలు లాంటి వాటి మధ్యలో ఉంది కదా, అక్కడ ఎప్పుడు ఇలా ఎప్పుడైనా షిప్స్ ఉంటాయి కదండి, ఇక్కడ ఉంది కదా ఒక నౌక, ఆ నౌక లాంటిది క్రాస్ అయ్యేటప్పుడు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. ఓపెన్ అయ్యి ఆ షిప్ అనేది క్రాస్ అయిన తర్వాత మళ్ళీ క్లోజ్ అవుతుంది. మనం చిన్నప్పుడు క్లాస్మేట్ నోట్ బుక్స్ మీద చాలాసార్లు చూసుంటాం లండన్ బ్రిడ్జ్ని. అదేనండి లండన్ బ్రిడ్జ్కి సంబంధించిన చరిత్ర. నాకు కొంచెమే తెలుసు, అంత తెలీదు, కొంచెమే తెలుసు, అదే మీకు షేర్ చేశాను. అది వచ్చేసి లండన్ టవర్. లండన్ టవర్కి వేసిన బ్రిడ్జ్ లండన్ బ్రిడ్జ్. లండన్ బ్రిడ్జ్ని టవర్ బ్రిడ్జ్ అని కూడా అంటారు. అది టవర్, దానికి వేసారు బ్రిడ్జ్ అనమాట. సో రండి మనం దగ్గరికి వెళ్ళి చూద్దాము. ఇన్ఫర్మేషన్ తప్పైతే సారీ అండి. రండి.
ఎన్నోసారి నువ్వు ఇప్పుడు లండన్ బ్రిడ్జ్ రావడం?
ఆరోసారి.
ఆరోసారా? 6 సార్లు వచ్చాడండి మా ఆయన. నేనే మూడోసారి అండి. మా ఆయన 6 సార్లు రావటంలో ఏముంది, నేను వచ్చి సంవత్సరంన్నరే అవుతుంది, నేనే 3 సార్లు వచ్చాను. మా ఆయన 6 సార్లు రావటంలో ఏమి వింతేం లేదు. చాలా ఫొటోస్ కూడా ఉన్నాయి మా హస్బెండ్వి ఇక్కడ లండన్ బ్రిడ్జ్ దగ్గర. అదిగోండి అక్కడ కనిపిస్తుంది కదా మన చార్మినార్ లాగా, అదే టవర్ అన్నమాట, లండన్ టవర్. ఇది లండన్ బ్రిడ్జ్.
షిప్ వస్తుంది చూడు కింద.
అదిగోండి కింద నుంచి షిప్ వస్తుంది చూడండి. మామూలుగా అయితే ఇలాంటి పెద్ద నౌకలు, యుద్ధ నౌకలు లాంటివి వెళ్ళేటప్పుడు మాత్రం అది బ్రిడ్జ్ అనేది ఇక్కడ ఓపెన్ అవుతుంది, ఓపెన్ అయ్యి అది వెళ్తుంది అనమాట. ఇలాంటి చిన్న చిన్నవి మాత్రం ఈజీగా వచ్చేస్తాయి.
టాప్ వస్తుందా?
పద. ఏంటి అందరు ఇక్కడ క్యూ? పబ్బా?
నవ్వానమ్మో.
నేను నవ్వలేదంటాను, మా హస్బెండ్ చూడండి నవ్వాలని చెప్తున్నాడు. నవ్వు స్మైల్ డా. నీకు చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారే, నీ వీడియోస్ కి 400 వ్యూస్ అలా వస్తున్నాయి.
నాకెవరుంటారు ఫ్యాన్స్? పోయి వద్దాము. అది తీసే ఇంకా వీడియో
ఓకేడా, ఒక 5 minutes మేము Food ఏదైనా తినేసి వచ్చి మళ్ళీ మిమ్మల్ని కలుస్తానండి. మీకు ఈరోజు లండన్ బ్రిడ్జ్ మొత్తం చూపించి వెళ్తాను. బాయ్. ఏం Food ఏమీ లేదంట అండి. మేము ఒక 1 కిలోమీటర్ పైన నడుచుకుంటూ వచ్చాము. చాలా అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు టైం 11 అయిపోయింది, అందుకని ఏం లేవు తినడానికి Food. అలా చూస్తున్నాము. 1 కిలోమీటర్ పైన నడిచామండి, ఏమీ లేవు అసలు ఎక్కడ. ఇంకెక్కడో ఈ చికెన్ వింగ్స్ సంథింగ్ ఏవో ఉంటే వచ్చాము తినడానికి. ఈ ట్రిప్ ఏమో కానీ రోజు అన్హెల్దీ ఫుడ్డే తినాల్సి వస్తుందండి, కానీ తప్పదు.
వీడియో ఆపేసి
ఏమీ లేవు అసలు, రోడ్లన్నీ అంతా అయిపోయింది. ఇది కూడా క్లోజింగ్.
సరేరా
ఇదిగోనండి పైన లండన్ బ్రిడ్జ్.
ఇటు నేను చెప్తా, ఇటు వీడియో నువ్వు చెప్పి ఇటు తొందరగా.
ఇదిగోనండి మనం పైకి వచ్చేసాము లండన్ బ్రిడ్జ్ దగ్గరికి. ఇదే కింద నుంచి స్టెప్స్ ఉంటాయి, పైకి వచ్చామన్నమాట. ఇదే మన బుక్స్లో ఉండేది, మనం తెలుసుకున్నాం కదా రైమ్ చిన్నప్పుడు, London Bridge is falling down falling down. ఇదే ఆ లండన్ బ్రిడ్జ్. దాన్ని కొంచెం ముందుకెళ్ళి చూద్దాం. నాకు ఒకటి అర్థం కాదండి, London Bridge is builded up with silver and gold అంటారు, కానీ ఎక్కడుందో నాకు గోల్డ్ అంటే ఆ పైన ఉన్న గోల్డ్ ఏమో కొంచెం నాకు అర్థం కాలేదు ఎప్పుడు, నాకు అదొకటి ఉండిద్ది ఇది. కానీ ఓన్లీ రాక్, రాయి అండ్ ఐరనే ఉంది ఇక్కడ, గోల్డ్ సిల్వర్ ఎక్కడ లేదు. మరి నాకు తెలియదేమో మేబీ. ఇక్కడ నుంచి చూడండి లండన్ మొత్తం కనిపిస్తుంది బోత్ సైడ్స్. ఇదేనండి లండన్ బ్రిడ్జ్. మామూలుగా డే టైంలో అయితే అండి అక్కడ మనం పే చేస్తే పైకి అంటే కొంచెం నెక్స్ట్ స్టెప్ వరకు వెళ్ళేసి వ్యూ చూడొచ్చు. అది డే టైం, దానికి 10 పౌండ్స్ 12 పౌండ్స్ ఉండిద్ది పర్ పర్సన్. ఇప్పుడు ఉండదు, ఇప్పుడు ఆల్మోస్ట్ 12 o'clock అయింది నైట్, సో ఇప్పుడు అలా ఉండదు అనమాట. మనం ఈ బ్రిడ్జిని ఇప్పుడు క్రాస్ చేసి వెళ్తే లండన్ టవర్కి వెళ్ళొచ్చు అండి. పక్కనే ఉండేది, మీకు ఆల్రెడీ చూపించాను కదా లండన్ టవర్. ఇప్పుడు మీకు క్విక్గా అదొకసారి చూపిస్తాను దాన్ని అవుట్లుక్. రండి వెళ్ళిపోదాం. మాకు ఇప్పుడు టైం లేదండి, ఆల్మోస్ట్ 12 o'clock అయింది, మాకు ఉండదన్నమాట బస్సెస్ కూడా, కాబట్టి త్వరగా క్విక్గా చూపించేస్తాను.
అదిగోండి లండన్. నిన్ను నన్ను కలిపి ఒక వీడియో తీయడానికి ఎవ్వరు లేరే, అందుకని ఇద్దరే రాకూడదు.
పర్లేదులే,
అప్పుడు టెక్స్ట్ బుక్లో, అలాగే నేను ఐఎల్స్ కోచింగ్కి వెళ్ళినప్పుడు కూడా లండన్ బ్రిడ్జ్ గురించి, ఆ వీల్ గురించి చదివానండి. మీకు లండన్ I చూపిస్తానన్నాను కదా, లండన్ I ఇక్కడ నుంచి కనిపించట్లేదేంటి? మనం ఎక్కడి నుంచి పోయినసారి లండన్ I చూసాము?
గుర్తులేదు.
నేను ఇందాక చెప్పాను కదండి మనము చూడొచ్చు అని, కొంచెం హైట్కి వెళ్ళేసి ఇదే అనమాట ఎంట్రన్స్. ఈ టైంలో ఉండదు, నైట్ టైంలో. డే టైంలో అయితే వెళ్ళొచ్చు. భలే ఉంది కదా పైకి.
దాని బిల్డింగ్ మీద అంటారు, ఆ బిల్డింగ్ మీద అంటారు డైమండ్ ఇది అంటారు, డైమండ్ షేప్ బిల్డింగ్ అని ఇది అంటారు.
అవునా, డైమండ్ షేప్లో ఉందా? అవును, ఇలా ఉందిలే. సో అదండి, ఇంతటితో ఈ వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ నాకు వీలైతే నేను ఇండియా వెళ్ళేలోపు లండన్ టవర్ గురించి కూడా ఒక వీడియో చేస్తాను. అక్కడ ఏముంటుంది కొంచెం నేను దాని గురించి సెర్చ్ చేసి మీకు చెప్తాను. లండన్ బ్రిడ్జ్ ఎక్స్ప్లోరింగ్ అయితే ఇంతటితో కంప్లీట్ అయిపోయింది. ఇదే లండన్ బ్రిడ్జ్. సో మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. కొంచెం డిస్టర్బెన్స్ ఎక్కువ వస్తుందండి, అంటే రోడ్ మీద ఉన్నాం కాబట్టి దాన్ని ఇగ్నోర్ చేసేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేంత వరకు be safe, be happy, bye bye.